హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటనేది టైటిల్ అండ్ thumbnail చూసి మీకు అర్థమైపోయింది కదా. మనలో చాలామంది ఆడవాళ్ళు, ముఖ్యంగా తల్లులు, వాళ్ళ పిల్లల విషయంలో తెలుసో తెలియకో ఇలాంటి పొరపాట్లు చేసి వాళ్ళని చాలా బాధ పెడుతూ ఉంటారు. సో మీరు ఇలాంటి మాటలు అనడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళే బాగా నష్టపడిపోతారు. అది ఏంటనేది నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, బట్ ఏం లేదు, ఒకసారి గుర్తు చేద్దాము. సో ఒక మోటివేషన్ ఇచ్చినట్టుగా ఉంటుంది కదా అనేసి అయితే నా ఉద్దేశం అనమాట. తప్పు ఉంటే క్షమించండి. ఏంటంటే ఇప్పుడు ఒక బాబా పాప ఉన్నాడు అనుకోండి, తల్లులు ఏం చేస్తారు, ముఖ్యంగా కొడుకు మీద ఎక్కువ ప్రేమ చూపిస్తారు. అది ఆబ్వియస్లీ తల్లికి ఎప్పుడు కొడుకు మీదనే లవ్ ఉంటుంది, కూతుర్ని తండ్రి ఎక్కువ లవ్ చేస్తారు. సో ఏంటంటే నీకు ఏం పనులు రాదు, ఏంది ఇల్లంతా చిందరవందరంగా ఉంది, ఏం పని చేస్తావు, నీకు ఏమి రాదని తిడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా పిల్లల్ని అలా తిట్టకూడదనమాట. ఎందుకంటే చెప్తే ఇద్దరికి చెప్పాలి సమానంగా. ఇద్దరు ఉన్నారు కదా, ఏం చేస్తున్నారు, నీట్గా సర్దుకోవాలమ్మా, మీ పనులు మీరు చేసుకోవాలి, మినిమం థింగ్స్ కూడా మీకు తెలియాలి అని ఇలా చెప్పాలి. అంతేగాని నువ్వు ఆడపిల్లవైంది, నువ్వు వేస్ట్, నీకేమీ రాదు, ఎప్పుడు తెలుసుకుంటావో ఏంటో అని ఇలా తిడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా అలా తెలుసో తెలియకగా అమ్మాయిల్ని బాధ పెట్టకూడదు. వాళ్ళ చిన్న మనసు ఏంటంటే అవి తలుచుకొని తలుచుకొని లోపల ఏడుస్తూ ఉంటారన్నమాట, ఫుల్ బాధపడతారు, ఎందుకు తమ్ముడిని అలా చూస్తారు, నన్ను ఎందుకు ఇలా చూస్తారు అనేసి. అది హ్యాబిట్ ఉంటే ఇమీడియట్గా మానేసేయండి. మీరు తిట్టేది ఉంటే ఇద్దరిని తిట్టండి. ఏంటంటే ఇద్దరు నీట్గా పెట్టుకోవాలి, రూమ్ని నీట్గా, థింగ్స్ నీట్గా ఎక్కడ ఎక్కడ పెట్టాలి, సో మినిమం థింగ్స్ మీరు మీ పనులు మీరు చేసుకోవాలి, ఇలా పొలైట్గా చెప్పాలన్నమాట. నెంబర్ 2 ఏంటంటే చాలామంది తల్లులు ఆడపిల్లల్ని తింటూ ఉంటే ఆపేస్తుంటారు. ఏంటా చాలామంది తల్లులు ఏంటి అంటే ఏంటా తినడం, అంతంత తినేస్తున్నా ఒళ్ళు లావైపోతే ముందే ఆడపిల్లవి ఇలా తిడుతూ ఉంటారనమాట. అది తప్పండి. ఎప్పుడు కూడా తిండి తినేటప్పుడు అబ్జెక్షన్ పెట్టకూడదు. ఎలాంటి టైంలో అబ్జెక్షన్ పెట్టాలి? జంక్ ఫుడ్ తింటూ ఉంటే అమ్మ ఇది ఆరోగ్యానికి మంచిది కాదు, ఇలా తినకూడదు, మంచి హెల్దీ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ తినాలి అని ఇలా చెప్పాలి. ఇలాంటి ఎవరైనా తెలుసో తెలియక మాట్లాడుతుంటే ఇమీడియట్గా స్టాప్ చేయండి. ఇంకొకటి ఏంటంటారంటే ఎక్కువ నవ్వకూడదు అంటారు. ఆడపిల్లలు ఎక్కువ నవ్వకూడదు అని చెప్తూ ఉంటారనమాట. అది చాలా తప్పు. ఎందుకంటే నవ్వు అనేది ఒక మంచి మెడిసిన్ లాగా వర్క్ అవుతుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది. సో అలాంటి నవ్విని ఆపేయకూడదు. ఎప్పుడు మూడీగా ఉంటే ఏమంటే నవ్వుతూ ఉంటేనే సంతోషంగా ఉంటారు. ఎప్పుడు కూడా ఇలాంటి అబ్జెక్షన్స్ అయితే పెట్టకూడదు అనమాట. ఇంకా అంటుంటారు, నువ్వు ఆడపిల్లవి, ఆడపిల్లలా బిహేవ్ చేయు, ఏంటిది అంటారనమాట. ఏంటంటే చాలామంది ఏమంటారు, నువ్వు ఆడపిల్లవి, తక్కువ తినాలి, తక్కువ మాట్లాడాలి, తల ఎత్తకూడదు, ఎదురు సమాధానం చెప్పకూడదు, ఇలాంటి మాటలు అంటూ ఉంటారు. ఈ రోజుల్లో అమ్మాయిలు ఏంటంటే ఇలా ఉండకూడదు, వంటింటి కుందేలులాగా ఉండకూడదు అనమాట. అమ్మాయిలను ఎలా పెంచాలి, ఒక ఏమంటారు, ఏదైనా సరే అబ్బాయికి నేనేం తక్కువ కాదు, ఒకడు ఒక చెంప మీద కొడితే రెండు చెంపలు వాయించి వచ్చేంత అంత ధైర్యాన్ని అయితే ఉంచాలన్నమాట. ఈ రోజుల్లో ఆడపిల్లలకు ధైర్యం లేకపోతే చాలా కష్టము. ఓకేనా? అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే ఇద్దరూ సమానమే. కాబట్టి ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. పిల్లలకి మనసు నొప్పించకుండా పొలైట్గా ఏదైనా సరే చెప్పాలి. ఎప్పుడు నువ్వు వేస్ట్, మీ తమ్ముడు చూడు ఎంత బాగున్నాడో, వాళ్ళ తెలివి నీకు రాలేదు, ఇలాంటి తిడుతుంటారు. కంపారిజన్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు బాగా బాధపడేది ఏంటి అంటే కంపారిజన్ అండి. ఎప్పుడు కూడా ఒకరితో పోల్చకూడదు. ఎందుకంటే ఎవరి స్పెషాలిటీస్ అనేవి వాళ్ళకి ఉంటాయి. అంతేగాని నువ్వు వాడికి ఉన్నాయి నీకు లేదంటే ఇప్పుడు నీ టాలెంట్ అతనికి ఉండదు కదా. కాబట్టి ఎవరికి వారే ప్రత్యేకం. వాళ్ళు ఉన్న స్కిల్ ఇంకా ఎంకరేజ్ చేయాలి, అంతేగాని వాళ్ళని నేను వేస్ట్ అని డిస్కరేజ్ చేయకూడదు. అది పిల్లలు చిన్నప్పుడు ఒకసారి మైండ్లో ఫిక్స్ అయితే వాళ్ళ లైఫ్ లాంగ్ మర్చిపోరు అనమాట. అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇలాంటి చిన్న చిన్న మనం తెలిసి తెలియక చేసే తప్పులే వాళ్ళని ఎంతో బాధ పెడతాయి. సో ప్రతి తల్లి తప్పకుండా ఇవి తెలుసుకొని తమ పిల్లల్ని కొంచెం ఓపికతో ఏదైనా చెప్పేటప్పుడు అర్థమయ్యేలా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్.